तुका म्हणे गर्भवासी, तुका म्हणे गर्भवासी, सुखे घालावे आम्हासी, सुखे घालावे आम्हासी, गुण गाईन आवडी, गुण गाईन आवडी. हेची माझी सर्व जोडी, हेची माझी सर्व जोडी, गुण गाईन आवडी, गुण गाईन आवडी.
గర్భవాసం పోవద్దని అందరు చెప్తుర్రు. కానీ తుకారాం మహారాజ్ ఏమంటుండంటే, మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన. అతని అంశంతో పుట్టిన వాడిని అతని ఇష్టం ప్రకారంగా అతను జన్మనిస్తే జన్మం చేస్తా, అతని ఇచ్చినా కానీ నేను అతని గుణాన్నే గానం చేస్తా. ఎందుకు అనంటే నీది నాది సర్వజోడి. మొదట ఆ పాండురంగంది తుకారాం మహారాజ్ది పురాతనమైనటువంటి సంబంధము. ఎప్పుడు ఎంత పురాతనం అంటే అతి పురాతనమైనటువంటి సంబంధము. అందుగురించి తుకారాం మహారాజ్ ఏమంటాడు, నాకు ఎన్నిసార్లు గర్భవాసం ఇయ్యి, కానీ ఒకటి నీ భజన చేసే అవకాశం ఇయ్యని ప్రార్థన చేసుకుంటాడు. అందుగురించి మనకు భక్తులు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే భగవంతుని గుణగానం చేయాలి. భగవంతుని బోధయంత పరస్పరం కథయంత చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. మనం ఒకరికొకరు భగవంతుని చర్చ చేసుకోవాలి, భగవంతుని గురించి మాట్లాడాలి. ఈ జన్మ ఇయ్యాల ఉంటుంది, పోతుంది. కానీ ఇవాళ మన కష్టాలున్నా సుఖాలున్నా కానీ భగవంతుడు తలుచుకుంటే వచ్చే జన్మలో రాజును చేయొచ్చు. ఇలా రంకును రాజు చేసే శక్తి భగవంతునికి ఉంది. అందు గురించి ఏంటంటే భగవంతుని శరణు వేడాలని తుకారాం మహారాజ్ చెప్తాడు. హరి ఓం తత్సత్. ఇంతకు ఎక్కువ ఏం చెప్పదలుచుకోలేదు ఇప్పుడు. కానీ కాకపోతే ఏంటి అంటే మీరు దీన్ని షేర్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. సబ్స్క్రైబ్ ఎక్కువ చేయండి, ఎక్కువ మంది వింటారు. హరి ఓం తత్. భగవంతుని పనే కదా, ఇంకా నష్టమేం చెప్తలేను కదా, మిమ్మల్ని పైసలు అడుగుతలేను, చేయండి ఇంతే. హరి ఓం తత్సత్.